హాయ్ హలో, ఈరోజు మా ఊర్లో తోటలో ఉసిరికాయలు కోయడానికి వెళ్తున్నాం.
ఈ తోట ఎవరిది రజయ్?
మా ఊరిలో.
పర్మిషన్ అడిగావా లేకపోతే దొంగతనం ఇది?
అయ్యయ్యో, పర్మిషన్ అడగకుంటానే.
ఎవరు ఉన్నట్టున్నారు లోన?
ఉన్నారు.
ఎవరు?
మా ఊళ్ళే, మా ఊరోళ్ళు. ఏ జీడి దుప్పలు గట్ట కొడుతున్నారు.
ఉసిరికాయలు ఇప్పుడు కాస్తాయా లేకపోతే?
ఇది మనం లేట్ అయ్యా ఎండింగ్. ఏ కొద్ది కొద్దిగా ఉన్నాయి, ఏరదాం.
బా, ఇక్కడ ఏంటి చాలా బాగుంది ఇది. విశ్రాంతి తీసుకోవడానికా?
చిన్న పాక.
వాటర్ ఫాల్స్ ఉన్నాయి. దొనికర్ర అది?
దొన్నిగర్ర కాదు, ఓ పొడివాటి కర్రను దొన్నిగర్ర చేసుకోవడమే.
కట్సావా?
ఓకే.
గట్టికి కట్టు, ఉంటుందో లేదో.
ఉసిరికాయలే కదా, తెంపి వచ్చి మాత్రం సరిపోద్ది.
సరే అయితే. ఎస్, చాలా ఉన్నాయి అక్కడ.
అటు వెళ్ళిపోను మహేష్.
ఎన్ని పడ్డాయి అసలు?
ఓకే.
ఇది కొండ ఉసిరి అంటారు అదేనా లేకపోతే?
దీన్ని కొండ ఉసిరి అంటారు.
ఓకే. అసలు
రాసు ఉసిరి అంటే అది వేరు, ఇది కొండ ఉసిరి. ఇంకొంచెం దీనికన్నా పెద్ద ఉంటాయి, ఇవి చిన్న సైజు.
ఓ పదైనా పడ్డాయా?
గోల్డ్ పడ్డాయి.
ఓకే, ఇప్పుడు మా జయరాజ్ గారు చెట్టు ఎక్కే సాహసం చేయబోతున్నాడు. లేరా ఎక్కు, జాగ్రత్త నాన్న.
నవ్వెందుకు వస్తుందిరా?
ఉసిరికాయల కోసం వెళ్ళి తీసేస్తాను.
ఇంకా ఆపుతావు నీ జోకులు.
వెలుపై సాగర.
మళ్ళీ కరెక్ట్గా అటువైపు ఉందా?
ఈ ఆకు ప్రత్యేకత ఏంటో తెలుసా నీకు?
తడవదు.
చూడు, చిన్నప్పుడు మేము చిన్న చిన్న నీటి బిందువులు అలా వేసి డైమండ్స్ అనేవాళ్ళం.
వీటినా?
చూసా ఎలా మెరుస్తుంది. ఇది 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 డైమండ్స్.
ఫ్రెండ్స్, మేము ఉసిరికాయలు అయితే తోటలో కోసేసి పక్కనే ఉన్న గడ్డలో శుభ్రంగా కడిగేసి ఇలా గిన్నెలో పెట్టుకున్నాం. జయరాజ్ ఇప్పుడు వాటిని తినబోతున్నాడు.
ఉసిరికాయ తినటం వల్ల ఉపయోగాలు ఏంటి, లాభాలు ఏంటంటే, అన్నిటికంటే C విటమిన్ ఉసిరికాయలో ఎక్కువగా ఉంటుంది. ఉసిరికాయ తినటం వల్ల వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అధికంగా పెంచుతుంది. మనం పచ్చళ్ళు ఊరబెట్టి చేసుకున్న ఉసిరికాయలు తినటం కంటే ఇలా డైరెక్ట్గా తింటే దీని ఫలితం చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఉసిరికాయ గురించి ఇంకొక విషయం ఏంటంటే, ఇది తిన్న వెంటనే వాటర్ కానీ తాగితే చల్లగా గొంతులో హాయిగా ఉన్నట్లు ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా?
నాకు కూడా అలా అనిపిస్తుంది భయ్యా.
అవునా? మీకు కూడా అలాగే అనిపిస్తే ఇప్పుడే కామెంట్స్లో రాయండి.